అందరికీ నమస్కారం. నేను మీ ఆకుల సుబ్బు, కడియం మండలం జేగురుపాడు ఎంపీటీసీ. మరి ఈ నెల డిసెంబర్ ఇరవై ఒకటి మన ప్రీత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా మన RAJAHMUNDRY రూరల్ కోఆర్డినేటర్ అయినటువంటి శ్రీ చందన్ నాగేశ్వర గారి ఆధ్వర్యంలో మరి అక్క చెల్లెమ్మకు ముగ్గుల పోటీలు, రంగుల విల్లుగా ఒక కార్యక్రమం నిర్వహించడం మన RAJAHMUNDRY రూరల్ ఆఫీస్ ముందు జరుగుతుంది జరుగుతుంది. మరి ఈ కార్యక్రమంలో మన RAJAHMUNDRY రూరల్ నుంచి అక్క చెల్లెలు అందరూ కూడా వచ్చి ఈ యొక్క ముగ్గుల పోటీలో పాల్గొని దానికి సంబంధించి బహుమతులు గెలుచుకుంటారని కోరుకుంటున్నాం. అలాగే మరి జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆడవారు దేంట్లోనే తక్కువ కాదు, అన్నింటిలో ముందుండాలి అనే దిశగా ఇప్పటి వరకు ఎన్నో ప్రభుత్వాలు చూసాం. కానీ ఒక ఆడవారికి ప్రత్యేకంగా ప్రత్యేక స్థానం కల్పిస్తూ అన్నింటిలోనూ వారు ఉన్న విధంగా తీసుకున్న నిర్ణయాలు మరి రా రాష్ట్ర ప్రజలందరూ కూడా హర్షిస్తున్నారు. అదే కారణంగా అక్క చెల్లెమ్మలందరూ కూడా ఈ నెల ఇరవై ఒకటిన ఈ యొక్క పుట్టినరోజు సందర్భం, మా మహానుభావుడు పుట్టినరోజు సందర్భంగా ఈ యొక్క ముగ్గుల పోటీలో చాలా ఉత్సాహంగా పాల్గొనేందుకు ముందుకు వస్తడం చాలా ఆనందంగా ఉంది. అదే మన RAJAHMUNDRY రూరల్ కోఆర్డినేటర్ గారు కూడా ఈ యొక్క కార్యక్రమంలో మరి RAJAHMUNDRY రూరల్ నుంచి కూడా అక్క చెల్లెమ్మలను కూడా ఎంతో ప్రోత్సహిస్తూ మరి ఏ నియోజకవర్గంలో లేని విధంగా ఇక్కడ మరి మన ఆఫీస్ నందు మహిళలకు ప్రత్యేక స్థానం కల్పించడం కూడా మాకు చాలా ఆనందంతో పాటు మరి ఆయన మేము చాలా అభినందిస్తున్నాం. మరి ఈ కార్యక్రమాన్ని కూడా అందరూ కూడా దిగ్విజయంగా ముందుకు సాగించాలని కోరి ప్రార్థిస్తున్నాం.